rohit sharma ipl ఆడతాడా? హిట్మ్యాన్ భవిష్యత్తు ఏంటో తెలుసా? ఇక రోహిత్ టీ20లో ఆడే అవకాశం లేదని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా కెప్టెన్గా రీఎంట్రీ ఇచ్చి కప్పు కలను నెరవేర్చాడు. టోర్నీ తర్వాత టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించి సర్ప్రైజ్ చేశాడు. దీంతో హిట్మ్యాన్ IPL ఆడతాడా? లేదా ఈ లీగ్కు కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తాడా అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. క్లారిటీ ఇచ్చిన rohit sharma. ఈ టీ20 వరల్డ్కప్లో కెప్టెన్గా, బ్యాట్స్మన్గా rohit sharma అదరగొట్టాడు. కపిల్ దేవ్, ధోని తర్వాత టీమిండియాకు వరల్డ్ కప్ అందించిన మూడో కెప్టెన్గా నిలిచాడు. అయితే కప్పు గెలిచిన తర్వాత రోహిత్ టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ ఫార్మాట్కు వీడ్కోలు పలకడానికి ఇంతకన్నా మంచి సమయం ఉండదని ఫైనల్ తర్వాత హిట్మ్యాన్ వెల్లడించాడు. అలాగే IPL ఆడే విషయంపై కూడా హిట్మ్యాన్ క్లారిటీ ఇచ్చాడు. ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ తప్పకుండా 100% IPL ఆడతానని అనౌన్స్ చేసి ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పాడు. ముంబైకి ఆడతాడా? రోహిత్ శర్మకు IPLలో మంచి రికార్డుంది. 2011 నుంచి ముంబై ఇండియన్స్ తరఫున ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నాడు. ఇప్పటివరకు ముంబై సాధించిన 5 టైటిళ్లు rohit sharma సాధించి పెట్టినవే. అయితే 2024 సీజన్కు ముందు అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫ్రాంచైజీ అతన్ని కెప్టెన్సీ నుంచి తొలగించింది. ట్రేడింగ్ ద్వారా హార్దిక్ పాండ్యాను ముంబై కొనుగోలు చేసి కెప్టెన్గా నియమించింది. దీంతో జట్టులో వాతావరణం మారిపోయింది. కెప్టెన్సీ మార్పు టీం పర్ఫార్మెన్స్పై ఎఫెక్ట్ చూపించింది. ముంబై ఇండియన్స్ IPL 2024లో చివరి స్థానంలో నిలిచింది. IPL ఆడతానని rohit sharma క్లారిటీ ఇచ్చినా ముంబై ఇండియన్స్ తరఫున ఆడటం డౌటే. ముంబై తరఫున ఈ IPL సీజనే తనకు చివరిదని rohit sharma లీగ్ మధ్యలోనే హింట్ ఇచ్చాడు. అతన్ని కెప్టెన్సీ నుంచి తప్పించడమే ఇందుకు కారణమనే చర్చ నడుస్తోంది. మరి రోహిత్ ఏ నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాలి. మూడోసారి వేలంలోకి రోహిత్. వచ్చే ఏడాది IPL mega auction జరగనుంది. ఈ వేలంలో రోహిత్ పాల్గొనే ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు రెండుసార్లు మాత్రమే రోహిత్ IPL వేలంలో పాల్గొన్నాడు. 2008లో మెగా వేలంతో డెక్కన్ చార్జర్స్ జట్టులోకి వచ్చాడు. ఆ తర్వాత 2011లో జరిగిన మెగా వేలంలో ముంబై ఇండియన్స్ అతన్ని కొనుగోలు చేసింది. 2013లో కెప్టెన్సీ అప్పగించింది. ఒకవేళ 2025 IPL season mega వేలంలో రోహిత్ పాల్గొంటే భారీ ధర దక్కించుకోవచ్చు.